ఈరోజు రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారి గురించి చాలా చాలా విషయాలైతే ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, రిషి సార్ ఇన్స్టాగ్రామ్ పేజ్ 300K
ఫాలోవర్స్ను
పూర్తి చేసుకుంది. దాంతో ఫుల్ హ్యాపీగా ఉన్నారు రిషి సార్ అయితే. అంతేకాకుండా ఈరోజు తన కారులో అలా డ్రైవ్కి వెళ్తూ ఉన్న ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్, అదే తన ఇన్స్టాగ్రామ్లో తన అకౌంట్లోనే పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మరొక యూట్యూబ్ ఛానల్ గురించి, అది తన ఫ్రెండ్ యాక్ట్ చేస్తున్న కొత్త వెబ్ సిరీస్కి సంబంధించి ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. అదేంటి అంటే, గుప్పెడంత మనసు సీరియల్లో తన ఫ్రెండ్ గౌతమ్గా యాక్ట్ చేసిన కృష్ణకాంత్ గారు కొత్తగా ఒక వెబ్ సిరీస్లో యాక్ట్ చేస్తున్నారు. అది నవరస ఆర్ట్ క్రియేషన్ వర్క్స్లో యూట్యూబ్లోనే వస్తుంది. సో ఆ యూట్యూబ్ ఛానల్ తప్పకుండా అందరూ చూడండి. భయానికి ఆశకి మధ్య జరిగే బ్రతుకు విషయమే కొత్తదనంతో ఒక వెబ్ సిరీస్ రాబోతుంది. సో అందరూ ఆ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటూ రిషి సార్ తన ఫ్రెండ్ కోసం ఆ యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పడం జరిగింది. ఇంకా అంతేకాకుండా మరో విశేషం ఏంటి అంటే, గుప్పెడంత మనసు సీరియల్ కన్నడలో కూడా టెలికాస్ట్ కాబోతుందన్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. కన్నడలో హొంగనుసు అనే పేరుతో ఈ సీరియల్ టెలికాస్ట్ అవుతుంది. అయితే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందంటూ కన్నడ వాళ్ళు కూడా, ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకు అంటే ఈ రోజు వచ్చిన ఎపిసోడ్ ఏంటనుకుంటున్నారు? 6 నెలల తర్వాత రిషి సార్ రీ ఎంట్రీ ఇచ్చిన ఎపిసోడు కన్నడలో ఈరోజు టెలికాస్ట్ కాబోతుంది. దాంతో అక్కడ కన్నడ ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దానికి సంబంధించిన వీడియోస్ను తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. ఇవండి ఈరోజు మన ముఖేష్ సార్ గురించి విశేషాలన్నీ. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.